హలో గాయస్, ఎలా ఉన్నారు? Welcome back to Fast Wheels. చాలామంది తక్కువ ధరలో సెకండ్ హ్యాండ్ కార్ పర్చేజ్ చేయాలని చెప్పి చాలామంది చూస్తుంటారు. అలాంటి వారి కోసమే కార్ టైమ్స్ మాదాపూర్లో ఇక్కడ కార్స్ 1,30,000 రూపాయల నుంచి 6 లక్షల బడ్జెట్లో చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మనం చాలా కార్స్ మనం కవర్ చేయబోతున్నాం. ఇక్కడ కార్స్ 1 ఇయర్ పాటు వారంటీ వస్తుంది. 1 ఇయర్లో మీకు ఎలాంటి ఇష్యూ వచ్చినా ఇంజిన్ పైన 1 ఇయర్ వారంటీ తీస్తున్నారు. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఎంప్లాయీతో మాట్లాడి వెహికల్ యొక్క ప్రైస్, ఫీచర్స్ గురించి కంప్లీట్ తెలుసుకుందాం. హాయ్ అన్న, ఎలా ఉన్నారన్న?
హాయ్ అండి, చాలా బాగున్నానండి.
సో లాస్ట్ టైం ఒక వీడియో చేసాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవునండి, ఓకే.
ఏమైనా కాల్స్ వచ్చాయా?
చాలా కాల్స్ వచ్చాయండి. మార్నింగ్ లేస్తే ఈవినింగ్ దాకా కాల్స్ చేసి చేసి కస్టమర్ నన్ను తంగ్ చేశారు.
<laughs> ఓకే.
కాకపోతే అలా సేల్ కూడా అయిపోయింది. అప్పుడైతే ఏదైతే పాత స్టాక్ ఉందో ఆ స్టాక్ అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు అంతా కొత్త స్టాక్ వచ్చేసింది మళ్ళీ మన దగ్గరికి. చాలా సేల్ అయితే చాలా ఇంప్రూవ్ అయింది మీ దగ్గర వీడియో చేసినందుకు.
అవునా? ఇప్పుడు 50 వెహికల్స్ వరకు ఒక న్యూ స్టాక్ అప్డేట్ అయ్యని చెప్పారు కదా, ఏమేమి ఉన్నాయి కార్సు?
చాలా అవునండి. ప్రతి వెహికల్స్ అండి, ప్రతి మారుతి నుంచి హుండాయ్ అన్ని కంపెనీస్ మన దగ్గర అన్ని 50 నుంచి ఇప్పుడు 200 వెహికల్స్ వరకు మన దగ్గర కొత్త స్టాక్ వచ్చేసిందండి.
ఓకే,
పాత స్టాక్ అంతా వెళ్ళిపోయింది, కొత్త స్టాక్ వచ్చింది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే.
అవును. మీ షోరూంలో కార్ టైమ్స్లో 1 ఇయర్ పాటు వారంటీ ఇస్తున్నాం సెకండ్ హ్యాండ్ కార్స్ పై అని చెప్పారు కదా, అంటే సెకండ్ హ్యాండ్ కార్స్ పై 1 ఇయర్ వారంటీ దేనికి దేనికి ఇస్తారు మీరు?
అవునండి. యాక్చువల్లీ మనం వెహికల్ లోపల ఎంట్రీ కాగానే ఫస్ట్ మనం వెహికల్ని చెక్ చేస్తామండి. సెకండ్ హ్యాండ్లో ఎక్కడ ఎవరి దగ్గర లేదు. లిఫ్ట్ మిషన్ మన ఆఫీస్లో ఉందండి. లిఫ్ట్ మిషన్లో వెహికల్ని మనం లిఫ్ట్ చేసిన తర్వాత అండర్ బాడీ రస్ట్ ఫామ్ అయిందా, వెహికల్లో వాటర్ డిప్ అయిందా, ఇవన్నీ చెక్ చేస్తాం మనం. ఇంజన్లో వర్క్ ఉందా, అదర్ స్టేటా, దొంగ బండా, ఇవన్నీ చెక్ చేసిన తర్వాత మనం పార్కింగ్ సెల్లో తీసుకుంటామండి. ఏదైతే మనం డీల్ చేస్తున్నామో direct customer to customer deal ఉంటుందండి. కస్టమర్తో డైరెక్ట్ మాట్లాడుకోవాలి. ప్రైస్ మాది 2.36% మాది కమిషన్ ఉంటుందండి, అంతే కమిషన్ ఉంటుంది.
2.36%. ఓకే. ఇప్పుడు ఫైనాన్స్లో కారు పర్చేజ్ చేయాలంటే సో ప్రాసెస్ ఏంటి?
మీరు వెహికల్ ఎలా అయితే బుక్ చేసిన వెంటనే మన దగ్గర డైరెక్ట్ ఫైనాన్స్, అన్ని ఫైనాన్స్ మన దగ్గర టైఅప్ ఉన్నాయండి. మీ ప్రొఫైల్ ఎట్లయితే సెట్ అవుతుందో మేము అందులో సెట్ చేసి మీకు 2 to 3 days working డేస్లో మీకు ఫైనాన్స్ ఎంత 70 to 80%, maximum 80% వరకు మనం ఫైనాన్స్ ఇప్పించడానికి ట్రై చేస్తామండి. ఇప్పుడు చూడబోయేది మనం విజయవాడలో వచ్చిన వెహికల్ అండి. 2009 మోడల్ అండి. 65,000 రన్ అయిన వెహికల్, బ్లాక్ కలర్లో ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్ ఇది.
ఏ కార్ అనేది?
మనం ఇది మారుతి ఆల్టో అండి. మారుతి ఆల్టోలో LXi అండి ఇది. మనకు చూడండి వెహికల్ చాలా ఇంటీరియర్ చాలా నీట్గా మెయింటైన్ చేశాడు కస్టమర్. 1,65,000 మనం కోడింగ్ ప్రైస్ చేశామండి. మనం ప్రైస్ మాత్రం మాట్లాడుకుంటే తగ్గుతుందండి ప్రైస్, 130 140 అలా వచ్చేస్తుందండి. మీకు లో బడ్జెట్లో అయితే ప్రస్తుతానికి వెహికల్ అవైలబుల్ ఉందండి మన కార్ టైం. బలినో వెహికల్స్ మన దగ్గర ప్రస్తుతానికి ఒక 6-7 వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి. అన్ని కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి. మనకు 5.5 బడ్జెట్ నుంచి తీసుకొని 7 lakhs budget వరకు మన దగ్గర వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రస్తుతానికి మీరు ఏదైతే చూస్తున్నారో ఇది 5.5 బడ్జెట్లో మన వెహికల్ అవైలబుల్ ఉందండి. 2016 మోడల్, 40,000 రన్ అయిన వెహికల్ అండి. వెహికల్ కండిషన్ చాలా బాగుందండి, నీట్గా ఉంది. మనం 1 year warranty ఇస్తాం కాబట్టి మీకు వెహికల్ కండిషన్ గురించి బాధించాల్సిన అవసరం లేదండి.
ఓకే. సో లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం. బెలినో లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూడొచ్చు.
ఇంటీరియర్ చూడండి, దీంట్లో 2 హెయిర్ బ్యాగ్స్ ఇచ్చాడండి. షోరూమ్ నుంచే మనకు డైరెక్ట్ హెయిర్ బ్యాగ్స్ ఇచ్చారు.
స్టీరింగ్ కంట్రోల్ ఉంది, మనకు సిస్టమ్ ఇన్బుల్ట్ ఉంటుందండి. 4 పవర్ విండోస్ ఉన్నాయి. ఈ రెడ్ కలర్ ఏదైతే చూస్తున్నారో 2015 మోడల్ అండి.
ఇదే మోడల్?
39,000 రన్ అయిన వెహికల్, చాలా తక్కువ రన్ అయిన వెహికల్ అండి. మనకు ప్రైస్ చూడండి, 6.5 కోట్ చేశామండి మనము.
ప్రైస్?
5.6 5.7 బడ్జెట్లో మనకు వెహికల్ వచ్చేస్తుందండి.
Next model?
Next model చూడండి, 2017 మోడల్ అండి. 76,000 అయిన వెహికల్ అండి. ఆటోమేటిక్ ఉందండి. ఆటోమేటిక్ ఎవరైతే చూస్తున్నా మన దగ్గర అవైలబుల్ ఉంది. 6.5 బడ్జెట్లో మన వెహికల్ వచ్చేస్తుంది. బ్లూ కలర్లో, బ్లూ కలర్లో పెట్రోల్ వెహికల్ అండి.
పెట్రోలే కదా?
నెక్స్ట్ మోడల్ చూడండి, మనం అయితే షెవలెట్ స్పార్క్ చూస్తున్నామండి. ఎవరైతే తక్కువ రన్ అయిన వెహికల్ చూస్తున్నారో 20,000 రన్ అయిన వెహికల్ అండి. మీరు నమ్మండి నమ్మకపోండి, 20,000 రన్ అయిన వెహికల్, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. 2009 మోడల్ అండి. ఇది చూడండి, మనం ఫిక్స్డ్ ప్రైస్ పెట్టామండి వెహికల్కు. ఎందుకు ఫిక్స్డ్ ప్రైస్ పెట్టాం కాబట్టి కిలోమీటర్ చాలా తక్కువ రన్ అయింది కాబట్టి మనం 1,65,000 ఫిక్స్డ్ ప్రైస్ పెట్టామండి. 29,000 రన్ అయిన వెహికల్ అండి ఇది ప్రస్తుతానికి. నెక్స్ట్ మోడల్ చూడండి, ఈ రోజు వచ్చిన వెహికల్ అండి. చాలా బాగుంది వెహికల్ ఇది. శాంట్రో 2008 మోడల్ అండి. ఆల్రెడీ ఫిట్నెస్ అయ్యేసి ఉందండి వెహికల్. మీరు కొనిన తర్వాత డైరెక్ట్ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుని డైరెక్ట్ నడిపించుకోవచ్చు అండి వెహికల్ని. 2008 మోడల్, 70,000 రన్ అయిన వెహికల్, సింగిల్ ఓనర్ వెహికల్ ఉంది మన దగ్గర. 2 lakhs మనం కోడింగ్ ప్రైస్ చేసామండి. 170 180 ఆ బడ్జెట్లో మనకు వెహికల్ వచ్చేస్తుందండి వెహికల్. నెక్స్ట్ మోడల్ చూడండి, మనము మెరూన్ కలర్లో చూస్తున్నాం. ఏదైతే చూస్తున్నామో ఇది డాక్టర్ వాడిన వెహికల్ అండి. ప్రస్తుతానికి ఇవాళ మార్నింగే మన దగ్గరికి సేల్కి వచ్చింది. 2012 మోడల్ అండి. 73,000 రన్ అయింది. సింగిల్ ఓనర్ వెహికల్ అండి. జెన్యూన్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ ఇది. 73,000 ఏదైతే తిరిగిందో అది ఒరిజినల్ రీడింగ్ వెహికల్ అండి. ఇది మారుతి ఆల్టో LXI అండి వెహికల్. 2012 మోడల్ అండి.
2012 మోడలా?
12 మోడల్ అండి.
ఓకే, సో ఎలా ఉంది వెహికల్?
ప్రైస్ అయితే మనకు చూడండి, వెహికల్ కండిషన్ అయితే ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది. ఆల్రెడీ మనం చెక్ చేసిన తర్వాత మనం పార్కింగ్ సైడ్లో పెట్టుకుంటామండి.
ప్రైస్ అయినా?
ప్రైస్ చూడండి సార్, ఇది 2,40,000 230 అలా ఆ ప్రైస్లో వచ్చేస్తుందండి మనకు.
2,30,000 వస్తుందా?
వచ్చేస్తుందండి. ఇది చూడండి సార్, మన దగ్గర ఇప్పుడు నెక్స్ట్ మోడల్ ఉంది, వైట్ కలర్లో ఎక్సలెంట్ కండిషన్ ఉంది. చాలా మంది అడుగుతుంటారు మన దగ్గరకు వచ్చిన కస్టమర్స్ అందరూ 3 lakhs బడ్జెట్లో వెహికల్ కావాలని. ఆల్టో K10 3 lakhs budget ఏందని అనుకుంటున్నారా? వెహికల్ మాత్రం చాలా తక్కువ రన్ అయిందండి మన దగ్గర. చూడండి వెహికల్ ఇది 30,000 రన్ అయిన వెహికల్ అండి. వైట్ కలర్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. 2014 మోడల్, 30,000 రన్ అయిన వెహికల్ అండి. పెట్రోల్ వర్షన్ ఆల్టో K10 అండి ఇది. 3 lakhs బడ్జెట్లో వెహికల్ మన దగ్గర అవైలబుల్ ఉందండి ప్రస్తుతానికి.
సో గాయస్ విన్నారా, మనకు 3 lakh బడ్జెట్లో వస్తుంది. వెహికల్ చూడడానికి చాలా బాగుంది. సో లోపల మనం ఇంటీరియర్ ఎలా ఉంది చూడొచ్చు. ఆ సీట్స్ కవర్ కన్నా సీట్స్ చూడొచ్చు, సీట్స్ బాగానే ఉన్నాయి. ఇది బేసిక్ మోడల్ కాబట్టి ఎంత ఫీచర్స్ ఏముండవు.
చాలామంది నాకు కాల్ చేసి అడుగుతూ ఉంటారు షిఫ్ట్ వెహికల్ ఉందా అండి అని. మన దగ్గర ప్రస్తుతానికి అయితే షిఫ్ట్ వెహికల్ అవైలబుల్ ఉందండి. ఇది చూడండి, మనకు 2013 మోడల్ ఉందండి వెహికల్. 50,000 రన్ అయింది, సింగిల్ ఓనర్ వెహికల్. ఇది అడ్వకేట్ వాడిన వెహికల్ అండి. మనకు 52,000 రన్ అయిన వెహికల్ అండి. షిఫ్ట్ VXI అండి. గ్రే కలర్లో ఉంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. 1 రూపీ వర్క్ లేదండి వెహికల్లో. మనం ఓన్లీ పెట్రోల్ వేసుకొని తోలడం అండి వెహికల్.
ఓకే,
మనకు ప్రైస్ చూడండి, దీనికి 4.5 మనం కోడింగ్ ప్రైస్ చేశామండి. 380 390 ఆ బడ్జెట్లో మనకు వెహికల్ అవైలబుల్ మనకు వచ్చేస్తుందండి వెహికల్.
మారుతి స్విఫ్ట్ లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం, చెప్పరన్నా.
చూడండి సార్, ఇంటీరియర్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తాడు కస్టమర్. సింగిల్ ఓనర్ వెహికల్ కాబట్టి మనకు ఇది ఏదైతే 52,000 రన్ అయిందో సింగిల్ జెన్యున్ రీడింగ్ ఉంది. మనకు ఫీచర్స్ చూడండి, దీంట్లో ఏసీ ఉందండి, పవర్ విండోస్ ఉన్నాయి, మనకు స్టీరింగ్ సిస్టమ్ ఇన్బుల్ట్ ఉందండి.
ఇది Swift VXI 2013 model petrol vehicle ఇది.
హుండా ఇయాన్ ఉన్నాయండి మన దగ్గర. ఇయాన్ చూడండి సార్, మన దగ్గర 4 వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి. 2013 మోడల్ నుంచి తీసుకొని మన దగ్గర 15 మోడల్ వరకు అవైలబుల్ అండి. బ్లూ కలర్ ఉంది, గ్రే కలర్ ఉంది, రెడ్ కలర్ ఉంది, వైట్ కలర్ ఉంది, అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది చూడండి 13 మోడల్ అండి. మనకు 13 మోడల్ చూడండి, మనకు 270 280 ఆ బడ్జెట్లో వచ్చేస్తుందండి ఇయాన్. ఇది 2016 మోడల్ అండి, 70,000 రన్ అయిన వెహికల్ అండి. మనకు 3 lakhs బడ్జెట్లో అలా వచ్చేస్తుందండి. ఇంకొక వెహికల్ చూసుకోండి, మన గ్రే కలర్లో ఉంది, 14 మోడల్ అండి, 50,000 రన్ అయిన వెహికల్ అండి, 3 lakhs బడ్జెట్లో వచ్చేస్తుందండి. ఇది కూడా చూడండి 15 మోడల్ అండి, 30,000 రన్ అయ్యే వెహికల్ అండి. బ్లూ కలర్లో ఎక్సలెంట్ కండిషన్ ఉంది, 310 320 ఆ బడ్జెట్లో వచ్చేస్తుందండి వెహికల్ ఇది.
నెక్స్ట్ మోడల్
నెక్స్ట్ మోడల్ చూడండి 2018 మోడల్ అండి, పెట్రోల్ వర్షన్, 58,000 రన్ అయిన వెహికల్ అండి. ఆటోమేటిక్ ఎవరైతే చూస్తున్నారో ఆటోమేటిక్ అవైలబుల్ ఉందండి. అందులో మనకి ఇది జెటా ఆటోమేటిక్ కాబట్టి మనకి అలాయ్ వీల్స్ అన్ని టాప్ మోడల్ ఉందండి వెహికల్. 7 lakhs చెప్తున్నారండి వెహికల్. ప్రైస్ మాట్లాడుకుంటే ఇంకా కొంచెం తగ్గొచ్చండి ప్రైస్.
ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మ్యాక్సిమం 7 lakhs వరకు అలా రావచ్చండి వెహికల్ని.
7 lakhs. Next model
next model చూడండి 2017 మోడల్, పెట్రోల్ వెహికల్ అండి, 38,000 అనే వెహికల్ అండి ఇది. మనకు 6 lakhs ఆ బడ్జెట్లో మనకి వెహికల్ వచ్చేస్తుందండి. 6 lakhs బడ్జెట్లో ఆ బడ్జెట్లో వస్తుంది.
6 lakhsలో వస్తుందా? మోడల్
2017 మోడల్ అండి.
17 మోడల్.
ఇంకోటి చూడండి మనకు 2020 మోడల్ ఉందండి, 40,000 రన్ అయిన వెహికల్ అండి. ఇది కూడా మనకు బలినో జెటా అండి. ఇది మనకు 7,60,000 70,000 అలా వచ్చేస్తుంది. 770 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది వెహికల్ ఇది మీకు.
పెట్రోలే కదా?
పెట్రోల్ వెహికల్ అండి. ఇది చూడండి మనకు 2008 మోడల్ అండి. మోడల్ కొంచెం తక్కువైనా కానీ చాలా మంది చూస్తుంటారు, సన్ రూఫ్ గురించి చూస్తుంటారు. i10లో మీకు సన్ రూఫ్ ఉన్న వెహికల్ చాలా అరుదుగా దొరుకుతుంది. మన దగ్గర మాత్రం రైట్ now available ఉంది. ఇది సన్ రూఫ్తో పాటు ఆటోమేటిక్ అండి. ఆటోమేటిక్ వెహికల్ కాబట్టి చాలామంది లేడీస్ డ్రైవ్ చేయడానికి చాలా బాగుంటుంది వెహికల్ ఇది. మన దగ్గర 50,000 రన్ అయిన వెహికల్, సింగిల్ ఓనర్, జెన్యున్గా ఉంది. ఇంత స్క్రాచ్ లెస్ లేకుండా వెహికల్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తాడు. 3 lakhs బడ్జెట్లో మీకు ఈ వెహికల్ అవైలబుల్ ఉందండి ప్రస్తుతానికి.
3 ల్యాక్లో వస్తుందా?
3 lakhs వరకు అలా వచ్చేస్తుందండి. వెహికల్ చాలా నీట్గా ఉందండి. నెక్స్ట్ మోడల్ చూడండి 2015 మోడల్ అండి. ఇది పెట్రోల్ కమ్ ఎల్పిజీ అండి. ఎవరైతే పెట్రోల్ కమ్ ఎల్పిజీ చూస్తున్నారో ఎల్పిజీ మన దగ్గర రైట్ now available ఉందండి. 30,000 తిరిగిన వెహికల్ అండి, తక్కువ రన్ అయిన వెహికల్. వెహికల్ చూడండి మనకు 3,80,000 ఆ బడ్జెట్లో మీకు అవైలబుల్ ఉందండి ప్రస్తుతానికి. పెట్రోల్ కమ్ ఎల్పిజీ ఉందండి.
3.8లో వస్తుందా?
3.8 వరకు వచ్చేస్తుందండి.
ఓకే. పెట్రోల్ కమ్ ఎల్పిజియా?
పెట్రోల్ కమ్ ఎల్పిజీ ఉందండి ఇది.
మోడల్
2015 మోడల్ అండి.
15 మోడల్.
అవునండి. నెక్స్ట్ మోడల్ చూడండి, మనం i10 sports చూస్తున్నామండి. 1.2 cc vehicle, petrol version అండి ఇది. మనకు వెహికల్ చూడండి మనకు 2011 మోడల్ అండి. కిలోమీటర్ కొంచెం ఎక్కువ రన్ అయింది కానీ వెహికల్ మాత్రం చాలా నీట్గా ఉంది, జెన్యున్గా ఉంది. 1 రూపీ వర్క్ లేదండి, ఓన్లీ పెట్రోల్ వేసుకొని తోలడమే వెహికల్ని. మనకు 2.4 నుంచి 2.5 బడ్జెట్లో అలా వెహికల్ మనకు 2011 మోడల్ వస్తుందండి ప్రస్తుతానికి. నెక్స్ట్ మోడల్ చూడండి 2015 మోడల్ అండి. ఎవరైతే వైట్ కలర్లో చాలా మంది వైట్ కలర్ షిఫ్ట్ వెహికల్ని చూస్తుంటారు కాబట్టి మన దగ్గర అవైలబుల్ ఉందండి. వైట్ కలర్లో మన దగ్గర 2015 మోడల్ 70,000 రన్ అయిన వెహికల్ షిఫ్ట్ VXI అండి. చాలా నీట్గా ఉంది వెహికల్, ఎక్సలెంట్, స్క్రాచెస్ లేకుండా. షిఫ్ట్ VXIలో మనకు చూడండి సార్, దీనికి పవర్ విండోస్ ఉన్నాయండి.
ఏసీ ఉంది. మామూలుగా మనకు విఎక్స్ఐలో మనకు ఏసీ, పవర్ విండోస్. 2015 మోడల్ మీకు 4 lakhs 420 బడ్జెట్లో అలా మీకు వెహికల్ అవైలబుల్ ఉందండి.
సో 4 lakh 450లో వస్తుందా?
420 వరకు అలా వచ్చేస్తుందండి.
4,20,000.
అలా వచ్చేస్తుంది. నెక్స్ట్ మోడల్ చూడండి, 2015 మోడల్ అండి. మన దగ్గర అవైలబుల్ ఉందండి. Petrol version, 2016 model, 70,000 run అయిన వెహికల్ అండి. సింగిల్ ఓనర్ వెహికల్ ఉంది. గ్రే కలర్లో ఉంది. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. స్క్రాచ్ లెస్ ఉంది వెహికల్ మనకు. స్విఫ్ట్ విఎక్స్ఐ అండి ఇది. 72,000 రన్ అయిన వెహికల్ మనకు లో బడ్జెట్లో ఉందండి. అంటే మంచి బడ్జెట్లో ఉంది వెహికల్ ఇది. 5 lakhs బడ్జెట్లో మన దగ్గర వెహికల్ అవైలబుల్ ఉందండి ప్రస్తుతానికి.
2016 మోడల్ కదా?
2016 మోడల్ అండి.
సో గాయ్స్, 2016 మోడల్ వెహికల్ చూడొచ్చు మనకు. ఎక్స్టీరియర్ పార్ట్ చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ కనిపించదు. టైర్కు మనకు 80% వరకు ఉంటాయి. సో లోపల ఇంటీరియర్ కావాలన్నా మీకు చూపిస్తాము. సో ఎవరైతే మనకు 5 lakh బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు ఈ కార్ మీరు కొనుక్కోవచ్చు. సో లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. మీకు అందరికీ తెలిసింది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ అన్నీ కామన్ ఉంటాయి. ఇది మారుతి VXI petrol vehicle.
చాలామంది చూస్తుంటారండి పెట్రోల్ వెహికల్, డీజిల్ వెహికల్లో వైట్ కలర్లోనే చాలామంది చూస్తుంటారు. మన దగ్గర ప్రస్తుతానికి వైట్ కలర్లో డీజిల్ వెహికల్ అవైలబుల్ ఉందండి. స్విఫ్ట్ డిజైర్ వెహికల్ అండి. 2014 మోడల్ అండి. 70,000 రన్ అయిన వెహికల్ అండి. సింగిల్ ఓనర్ వెహికల్ ఉంది. బాగా వెహికల్ చాలా నీట్గా ఉంది. ఇంత కూడా నలగలేదండి. వెహికల్ కండిషన్ చూస్తే మీకు చాలా నీట్గా ఉందండి. మోడల్ చూడండి, 2014 మోడల్ అండి. మనకు ప్రైస్ చూడండి, 480 490 బడ్జెట్లో అలా వచ్చేస్తుందండి. డీజిల్ వెహికల్ అండి. ప్రస్తుతం చాలామంది మన దగ్గర లో బడ్జెట్లో అడుగుతూ ఉంటారండి. i20లో మన దగ్గర అవైలబుల్ ఉందండి. 2015 మోడల్ అండి ఇది. ఆస్టా ఉంది. వెహికల్ మంచి కండిషన్లో ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్ ఉంది. పెట్రోల్ వర్షన్ అండి. మన దగ్గర వెహికల్ చూడండి, ఇది 550 బడ్జెట్లో మీకు అవైలబుల్ ఉందండి.
5,50,000
50,000 బడ్జెట్లో మీకు అవైలబుల్ ఉందండి. i20లో ఈ బడ్జెట్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మన దగ్గర వెహికల్ అవైలబుల్ ఉందండి.
మోడల్.
2015 మోడల్ అండి ఇది.
గైస్, విన్నరా? 2015 మోడల్ వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ కనిపించదు.
i20లో ఎవరైతే వైట్ కలర్ చూస్తున్నారో మన దగ్గర రైట్ now available ఉందండి. 2018 మోడల్ అండి. వెహికల్ కొంచెం ఎక్కువనే రన్ అయింది. 80,000 రన్ అయిన వెహికల్ అండి. మన దగ్గర కోటింగ్ చూడండి, 7,20,000 కోటింగ్ ప్రైస్ చేశాము. ప్రైస్ యాజ్ యూజువల్ కస్టమర్తో మాట్లాడుకుంటే ప్రైస్ కొంచెం తగ్గుతుందండి.
మోడల్?
మోడల్ చూడండి, 2018 మోడల్ అండి. 80,000 రన్ అయిన వెహికల్ అండి. 6.5 ఆ బడ్జెట్లో మీకు వెహికల్ వచ్చేస్తుందండి.
2018 మోడల్ కదా?
18 మోడల్ అండి.
ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
6.5 బడ్జెట్లో వచ్చేస్తుందండి మనకి.
6.5 lakhs?
Automatic ఎవరైతే చూస్తున్నారో మన దగ్గర రైట్ now automatic available ఉందండి. i10 గ్రాండ్లో ఆటోమేటిక్ ఉందండి. i10 grand Nios అండి. మనకు 2020 మోడల్ అండి. మోడల్ కూడా చూసుకోండి. మనకు ఫైనాన్స్ దీనికి 70 నుంచి 80% వరకు ఫైనాన్స్ దీనికి అవైలబుల్ ఉందండి మనకు. కిలోమీటర్ చూడండి, చాలా తక్కువ రన్ అయిన వెహికల్ అండి. 32,000 రన్ అయిన వెహికల్ అండి ఇది. చాలా జెన్యున్గా ఉంది. 1.2 cc vehicle అండి ఇది. స్పోర్ట్స్ అండి. మనకు 7,90,000 కోటింగ్ ప్రైస్ చేశామండి. యాజ్ యూజువల్గా మనం ప్రైస్ మనం కస్టమర్తో మాట్లాడుకుంటే మనకు ప్రైస్ చూడండి, 7 lakhs 720 అలా బడ్జెట్లో మనకు వెహికల్ వచ్చేస్తుందండి.
ఒకసారి ఇంటీరియర్ చూద్దామా?
ఇంటీరియర్ చూడండి, చాలా నీట్గా ఉందండి వెహికల్.
ఒకసారి మనం లోపల ఇంటీరియర్ చూద్దాం, చెప్పరన్నా.
చూడండి సార్, వెహికల్లో ఇంటీరియర్ చూడండి, చాలా నీట్గా ఉంది. మన వెహికల్ చూడండి, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. సిస్టమ్ ఇన్బుల్ట్ ఉందండి, మన కంపెనీ నుంచి వచ్చింది. స్టీరింగ్ కంట్రోల్ ఉందండి, ఏసీ ఉందండి. సీట్ కవర్స్ చాలా నీట్గా మెయింటైన్ చేశాడండి కస్టమర్.
చూసారా అండి వీడియో? ఇక మోర్ దెన్ ఒక 20 కార్స్ వరకు కవర్ చేసాం కార్ టైమ్స్ మాదాపూర్లో. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, అన్నతో కాంటాక్ట్ అవ్వండి. మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేస్తాడు. Thank you so much అన్న స్పెండింగ్ చూసారు కదా, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you అండి.
Thank you.